Hello hi friends, welcome to my channel Sunitha Venkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు 2 పథకాలను అమలు చేసేందుకు AP ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగింది. మరి జూలై నెలలో ఖచ్చితంగా ఈ 2 పథకాలను కూడా అమలు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మహిళా సంక్షేమం కోసం సీఎం చంద్రబాబు నాయుడు గారు అనేక పథకాలను అయితే ప్రవేశపెడుతూ ముందుకైతే వెళ్తూ ఉన్నారు. మరి ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. అంటే ఒక 2 పథకాలను మహిళలకు అమలు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. మరి నిన్న జరిగినటువంటి మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది. మరి ఆయన ఎప్పటికప్పుడు ఎంతో విజన్తో ఆలోచిస్తూ మహిళా సంక్షేమం కోసం, అంటే మహిళలు బాగుంటేనే కుటుంబం బాగుంటుంది, కుటుంబం బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందనే ఉద్దేశంతో ఆయన కొన్ని పథకాలను మహిళల కోసం అయితే తీసుకొస్తూ ఉంటారు. మరి ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా మహిళల సంక్షేమం కోసం మరొక 2 పథకాలను అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగింది. మరి ఏ పథకాలను అమలు చేస్తున్నారు, ఎవరెవరికి అమలు చేస్తారు, మరి ఎలా అప్లై చేసుకోవాలి, ఏంటి, ఏ ఏ పథకాల ద్వారా లబ్ధిని చేకూరుస్తారు, ఏ ఏ జిరాక్సులు ఉండాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలనే వివరాలన్నీ కూడా వీడియోలో నేను మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది అందించడం జరుగుతుంది. తప్పకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ యొక్క వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడడమే కాకుండా వీడియో కింద మనకు లైక్ గుర్తు ఉంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. ఆల్రెడీ లైక్ బటన్, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే లైక్ చేసిన వెంటనే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా AP ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి. మీకు ముఖ్యంగా తెలియాలి అని అనుకుంటే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని, మరిన్ని పథకాలను తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. వెంటనే కూడా ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవచ్చు. మహిళా సంక్షేమం కోసం మరిన్ని పథకాలు రాబోతూ ఉన్నాయి. ఏ పథకం వచ్చినా కూడా మహిళల కోసం ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీ SunithaVenkat creation channel మీకు జెన్యున్గా ఇన్ఫర్మేషన్ అనేది అందిస్తుంది. మన ఛానల్లో చెప్పేటువంటి ఖచ్చితంగా జరుగుతాయి. ఆ పథకాలన్నీ కూడా అమలవుతాయి. కాబట్టి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి పెట్టండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ జూలై నెలలో మహిళలకు 2 పథకాలు అమలు కాబోతున్నాయి. ఖచ్చితంగా ఈ యొక్క పథకాల ద్వారా మేలు చేయబోతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఎవరైతే తల్లులు పిల్లలను స్కూళ్ళకు పంపిస్తున్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం అనే పథకాన్ని విడుదల చేయడం జరిగింది. మరి తల్లికి వందనం పథకం విడుదల చేసినా కూడా చాలామంది తల్లులకు డబ్బులు జమ కాలేదు. మరి వాళ్ళందరికీ కూడా ఈ నెల అంటే జూన్ జూలై నెల 5వ తారీఖు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే డబ్బులు పడలేదో, ఇప్పటి వరకు కూడా ఎటువంటి కారణాల వల్ల పడలేదో అటువంటి వారందరినీ కూడా పరిగణలోకి తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఒక కొత్త లిస్ట్ అనేది విడుదల చేస్తుంది. మరి ఆ లిస్టు ప్రకారం అందులో కనుక మీ పేర్లు ఉంటే తప్పకుండా మీకు 5వ తారీఖు నుంచి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులన్నీ కూడా విడుదల చేస్తామని చెప్పేసి మరొకసారి ఈ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మొట్టమొదటిగా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి 13,000 రూపాయలు అయితే మీకు అందించబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. అంటే చాలామందికి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఈ తల్లికి వందనం వల్ల. మరి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి చాలామంది సచివాలయాలకు వెళ్ళి గ్రీవెన్స్ పెట్టారు, అంటే అర్జీ పెట్టారు వారికి. అలాగే ఇప్పుడు పిల్లలకు 1వ తరగతిలో చేర్పించి 1వ తరగతిలో కొత్తగా చేరినటువంటి పిల్లలకు, అలాగే 10వ తరగతి పాస్ అయ్యి ఇంటర్మీడియట్లో చేరినటువంటి పిల్లల జాబితా అనేది గ్రామ వార్డు సచివాలయాల్లో అందుబాటులో ఉంది కొత్త లిస్ట్ అనేది. మరి ఆ లిస్టులో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. అలాగే ఎలిజిబుల్లో లిస్టులో ఉండి కూడా డబ్బులు పడని వారి జాబితా కూడా ఇందులోకి యాడ్ అయ్యింది. మరి మీకందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే మనకు జూలై 5వ తారీఖు నుంచి మరొక 4 రోజుల్లో అనుకోండి, మరొక 4 రోజుల్లో మళ్ళీ కూడా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులన్నీ కూడా మీకు వేయబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పింది. కాబట్టి ఎవరూ కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. మరి తల్లికి వందనం పథకం రాలేదు చాలామందికి, ఒక 30% మందికి రాలేదు, ఒక 70% మందికి నిధులు జమ అయ్యాయి. మరి ఒక 30% మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. నేను గత వీడియోలో చెప్పాను చాలా క్లారిటీగా ఏ కారణాల చేత పడలేదు ఏంటి అనేది. మరి ఇప్పుడు ఇందులో నేను టూకీగా చెప్తాను. మరి ఈ కారణాల వల్ల ఎవరికైతే డబ్బులు రాలేదో అటువంటి మహిళలందరికీ కూడా ఈ తల్లికి వందనం పథకం ద్వారా మళ్ళీ పెండింగ్ డబ్బులన్నీ కూడా జూలై 5వ తారీఖు నుంచి కూడా వస్తూ ఉన్నాయి. మీరు ఆలోపు మీరు ఏం చేస్తారంటే ఇప్పటి వరకు కూడా ఎలిజిబుల్ లిస్టులో ఉండి డబ్బులు పడని వారు, అలాగే ఇప్పుడు కొత్తగా ఈ యొక్క పథకంలో చేరినటువంటి వారు వాళ్ళంతా కూడా మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటే మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వకుండా వెంటనే కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఖచ్చితంగా మీకు డబ్బులు అనేది జమ అయిపోతాయి. లిస్టులో అర్హుల లిస్టులో ఉండి డబ్బులు పడని వారు కూడా వెంటనే ఆ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుని NPCI link అక్కడ చేయించుకోండి. మరి డబ్బులు అయితే వస్తాయి. ఇది మొట్టమొదటిగా మహిళలకు మరొకసారి 13,000 రూపాయలు చొప్పున ఒక పిల్లాడు ఉంటే 13,000 రూపాయలు, ఇద్దరు ఉంటే 26,000 రూపాయలు, ముగ్గురు ఉంటే 39,000 రూపాయలు వరకు కూడా మీకు జమ అవుతాయి అని చెప్పేసి ఏపీ ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇక రెండవగా పథకంగా చూసుకుంటే ఇది చాలా ఇంపార్టెంట్ పథకము. రాష్ట్ర వ్యాప్తంగా మహిళల సంక్షేమం కోసం సీఎం చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాల్లో ఈ పథకాన్ని కూడా ప్రవేశపెట్టారు. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సంవత్సరానికి 18,000 రూపాయలను సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇవ్వబోతున్నారు. మరి నిన్న జరిగినటువంటి మీటింగ్లో కూడా సీఎం గారు ఈ విషయాన్ని ఆయన స్పష్టం చేయడం జరిగింది. ప్రతి మహిళకు కూడా నెలకు 1500 రూపాయల చొప్పున లెక్క పెట్టుకుంటే 12 నెలలకు అంటే సంవత్సరానికి 18,000 రూపాయలు అవుతుంది. మరి ఈ 18,000 రూపాయల పథకాన్ని కూడా ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా మహిళలకు ఈ యొక్క డబ్బులు అయితే జమ చేయబోతున్నట్లు కూడా ఆయన ప్రకటించడం అయితే జరిగిందనమాట. మరి ఈ పథకానికి సంబంధించిన డబ్బులు మీకు 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగిన కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ యొక్క పథకాన్ని విడుదల చేయడం జరుగుతుంది. మరి ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు కూడా రూపొందించాలని రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది మహిళలు ఉన్నారు, అర్హత ఉండి 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఉన్నటువంటి వారు అని చెప్పేసి వారందరినీ కూడా గుర్తించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అధికారులకు ఆదేశాలను అయితే జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించిన మహిళలందరికీ కూడా ఈ పథకం వర్తిస్తుంది. అలాగే ఈ యొక్క పథకం రావాలి అంటే మనం గత వీడియోలో చాలా వీడియోలు ఉన్నాయి ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా. మరి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకాన్ని పొందాలంటే తప్పకుండా మహిళలు రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డు కలిగి ఉండాలి. ఆధార్ కార్డుతో పాటు బ్యాంకు ఖాతా అనేది కలిగి ఉండాలి. ఈ బ్యాంకు ఖాతాకు NPCI link అనేది అయ్యి ఉండాలన్నమాట. మరి ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకుంటే దాని ప్రకారం మీకందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి సంవత్సరం అంటే ప్రతి నెల 1500 రూపాయల చొప్పున ప్రతి సంవత్సరం కూడా 18,000 రూపాయలు మీకు అందించడం జరుగుతుంది. మరి ప్రతి నెల కూడా ఇవ్వకుండా ఒకేసారి 18,000 రూపాయలు ఇచ్చేందుకు కూడా ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు 18,000 రూపాయలు అయితే తీసుకోండి. మహిళలంతా కూడా రెడీగా ఉండండి. పెన్షన్ తీసుకునే వారికి, ఆశా వర్కర్ కార్యకర్తలకు 6 దశల ధృవీకరణ ఖచ్చితంగా తీసుకుంటారండి. 300 యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్లు వచ్చిన, పట్టణాల్లో 1000 చదరపు అడుగుల కంటే ఎక్కువ స్థలం ఉన్నా, అలాగే మనకు 12,000 రూపాయల జీతం తీసుకుంటూ ఉన్న, 4 చక్రాల వాహనం ఉన్న, మెట్ట భూమి మాగాని కలిపి 13 ఎకరాల కంటే ఎక్కువగా భూమి ఉన్న, ఇలాంటివన్నీ కూడా పరిగణలోకి తీసుకుంటుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి వీటన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకొని అర్హులను ఎంపిక చేస్తారు. అత్యంత పేదవారిని మాత్రమే ఎంపిక చేయడం జరుగుతుంది. మరి వారందరికీ కూడా ఈ విధంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా కూడా మనకు సంవత్సరానికి 18,000 రూపాయలను మన కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళలకైతే అందించబోతున్నారు. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకం విడుదలైంది. ఈ పథకానికి చాలా గందరగోళంగా ఉంది కొంచెం. ఈ పథకం అంటే కొంతమందికి డబ్బులు పడ్డాయి, కొంతమందికి డబ్బులు పడలేదు. మరి వాటన్నిటినీ కూడా పరిష్కరించి ప్రభుత్వం మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను తిరిగి 5వ తారీఖు నుంచి వేస్తూ ఉన్నారు. మరి 5వ తారీఖు తర్వాత ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా కూడా 18,000 రూపాయలను సంవత్సరానికి 18,000 రూపాయలను విడుదల చేసేందుకు కూడా ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇవ్వబోతోంది. కాబట్టి నేను చెప్పినట్లు మన ఛానల్లో చాలా వీడియోస్లో ఉన్నాయి. ఆ వీడియోస్లో అన్నీ కూడా చూసి కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకొని ఎదురు చూడండి. ఈ 2 పథకాలకు సంబంధించిన పెండింగ్ డబ్బులు, తల్లికి వందనం సంబంధించిన పెండింగ్ డబ్బులు మహిళలందరికీ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి ద్వారా 18,000 రూపాయలు మీకు జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలను అయితే జారీ చేసింది. మరిన్ని అప్డేట్స్, మరిన్ని సమాచారాన్ని తెలుసుకోవడానికి మీరు మీ సునీత వెంకట్ క్రియేషన్ ఛానల్ను చూస్తూనే ఉండండి. తప్పకుండా ప్రతి వీడియోను కూడా లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళను షేర్ చేయండి. మీ బంధువులకు, స్నేహితులకు వాట్సాప్ ద్వారా. మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా చూడండి. Thanks for watching. Thank you. Have a nice day.